నమస్తే, కలం న్యూస్ కి స్వాగతం. లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి KALAM NEWS. ముందుగా హెడ్లైన్స్.
మీ సమస్యల్ని నా ముందు ఉంచారు, ఒక్క అవకాశం ఇవ్వండి, సమస్యలు పరిష్కరిస్తా. లావేటి వీరశివాజి. మండవల్లి మండల పరిధిలోని ఇంగిలిపాకాలంక, నందిగామలంక, పెనుమాకలంక, ఉనికిలి గ్రామాల్లో ఇంటింటికీ శివాజీ కార్యక్రమం నిర్వహించిన లావేటి వీరశివాజి. ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ ప్రతి ఇంటిని సందర్శిస్తూ, వారి సమస్యలు తెలుసుకుంటూ, ప్రతి ఒక్కరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని, నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పనిచేసే వ్యక్తిని ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ ప్రచారం చేస్తున్న లావేటి వీరశివాజి.
అన్నా ఆపదలో ఆదుకునేవాడురా, అందరి వాడై ముందు నడిచెరా. కైకలూరు పల్లె గడపలో ప్రతి ఇంటి పెద్ద కొడుకాయరా. జననేతగా ఎదిగినవాడు జనబాంధవుడై ముందుంటాడు. వెనకబడిన వర్గాలకు ముద్దు బిడ్డడు వీర శివాజీ అన్నా. నింగినేల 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 దీవెన నీకు, వీర శివాజన్య ప్రాణం మాకు. జనము వెంట నిత్యం నీవు, జనం గుండె సప్పుడై కదిలెను చూడు. ఆహా, సూర్యుడై వచ్చాడురా, వెలుగు పంచా కదిలాడురా, వేదననంతా తీర్చాడురా, చల్లనైనా మనసే గదరా. ఆ అన్నా అంటే ఉన్నానంటూ, ఆపదంతా నాదేనంటూ, కష్టమంటే కదిలిపోయి తీర్చివేసే గుణమే నీది. నిరుపేదల గుండెకు నీవేగా ధైర్యము, కష్టాలను తీర్చేసే భగవంతుని రూపము, కన్నీళ్లను తుడిచేసే నీ చేతికి వందనం, తరగని నీ మనసుకు పదివేల జననము. ఏ జన్మల బంధమో నీవే మా లీడరా, ఏమిచ్చి తీర్చమయ్యా నీ రుణము జన్మల. నింగినేల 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 దీవెన నీకు, వీర శివాజన్య ప్రాణం మాకు. జనము వెంట నిత్యం నీవు, జనం గుండె సప్పుడై కదిలెను చూడు. సూర్యుడై వచ్చాడురా, వెలుగు పంచా కదిలాడురా, వేదననంతా తీర్చాడురా, చల్లనైనా మనసే గదరా. మాటే ఇచ్చనంటే తప్పని వాడు, బడుగు జీవుల బంధువైనడు. కరోనా టైముల కన్నీళ్లు దుడిసెను, కంటి పాపల కాపాడుకున్నాడు. అనగారిన వర్గాలే నీకున్న క్యాడరు, కులమత భేదం చూపని గరీబోళ్ళ లీడరు. నీ వెంట నడిచెటోళ్ళు అన్నా నీ ప్రాణము, నమ్మిన తమ్ముళ్లకు నీవే గుండె ధైర్యము. అడ్డంకులు ఎదురొచ్చిన ధరని బెదరని వాడ, కైకలూరు గడ్డ మీద నీవేగా సింగము. నింగి నేల నింగి నేల నింగి నేల దీవెన నీకు, వీర శివాజన్య ప్రాణం మాకు. జనము వెంట నిత్యం నీవు, జనం గుండె సప్పుడై కదిలెను చూడు. సూర్యుడై వచ్చాడురా, వెలుగు పంచా కదిలాడురా, వేదననంతా తీర్చాడు.